పొలం చక్కగా పండక మాలాంటి రైతులు ఎంతో మంది ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతారు. అప్పులు అయితేనే కానీ లాభాలు అయితే ఏముంటలేవు.
మరి ఎందుకు చేస్తున్నావు అమ్మా ఇంత నష్టం వస్తే? మాలాగా ఆయన ఏదో ఒక జాబ్ చేసుకోవచ్చు కదా.
మాలాంటి రైతులు పండిస్తే కదా మీరు తినేది. I'm also educated person.
మరి ఎందుకు చేస్తానమ్మా ఈ పని?
ఇప్పుడు మనం ఈ పల్లెటూరుల విధానం తెలుసుకుందాం.
తెలుసుకుందాం.
మన ఆర్వీ ఛానల్లో పెడదాం, వాళ్ళకి వాళ్ళు కూడా తెలుస్తుంది.
తెలుస్తాయి పల్లెటూరాలు ఎట్లుంటాయి ఏందని.
చూశారు కదా, పల్లెటూరులలో ఇలాంటి మొగలు ఎంతో కష్టపడుతున్నారు. మన సిటీలో అయితే ఇలాంటి ఎక్కడ చూడం మనం. ఇతనికి వచ్చిన కష్టం మనలాంటి వారికి ఎవరికి రాకూడదు. చాలా కష్ట జీవితం. గారు, మీరు ఇలా కష్టపడడానికి కారణం ఏంటి?
మీ అక్క, మీ అక్క.
ఏమైంది బాబు గారు చెప్పండి మన సహోదరులకి.
ఏం చెప్పను రా బామ్మర్ది, ఈ కష్టాలు తప్పుతలేవురా.
ఏమైంది? ఎందుకు ఏమైంది చెప్పు.
ఏందిరా ఓరి బామ్మరిది, ఏగలేను నీ అక్కతో, ఆడలేను తైతక్క. అంతే ఇక.
ఎందిర ఓరి బొమ్మరిది, తిక్కలదిర నీ అక్క, వేగలేను నీ అక్క.
బాధపడకు బాధపడకు బాబా, నీకు కూడా మంచి రోజులు వస్తాయి.
ఏమైంది, ఇంకా అయిపోలేదా?
అయిపోయింది అయిపోయింది.
తొందరగాని.
చాలా కష్టపడుతున్నాడు అక్క.
అవునా? ఈ మాత్రం పని చేయకుంటే కూడెట్లా పెట్టాలి? దెబ్బ విండు సుత్తనమైంది బాగా.
అయిపోయింది అయిపోయింది.
ఏంది బాబా ఇదంతా?
ఏం చేద్దాం, మీ అక్కని చేసుకున్నానికి ఇక తప్పదు. పొలం కాడికి పోయినాక చూసి మాట్లాడుకుందాం పా.
సరే సరే బాబా, పొలం కూడా మాట్లాడుకుందాం. బాబాయ్ గారు, బాబాయ్ గారు, ఎందుకు ఊపుతున్నారు ఇంట్లో? ఇంట్లో ఆడవాళ్ళు ఎవరు లేరా?
ఉన్నారు ఉన్నారు, కానీ మన పని మనం చేసుకోవాలి కదా.
అయ్యో, ఎలా ఎంత కష్టం వచ్చింది బాబాయ్ గారు నీకు?
ఏం చేయాలి ఇక, మీ సినిమా అయితే శిబిర్ కట్టించింది ఊపుతానా. ఏం చేయాలి ఇక, మీ సినిమా అయితే శిబిర్ కట్టించింది ఊపుతానా.
ఏమొచ్చాడు?
ఊపుతాను ఊపుతాను ఊపుతానా.
ఎలవుకోకుండా అన్నం పెట్టనే పెట్టను.
బెటబదండి.
ఎలవుకోకుండా అన్నం పెట్టనే పెట్టను.
బెటబదండి.
చూశారు కదా, పట్నంలో కాదు పల్లెటూరులో కూడా ఇదే డామినేషన్. ఈ ఆడవాళ్ళ డామినేషన్ బాగా పెరిగిపోతుంది. మన మగవాళ్ళకి అన్యాయం జరుగుతుంది.
ఆడదే ఆధారం, ఆమె ఓంకారం, ఆడదే.
మీ పేరేం పేరమ్మా?
నా పేరు సోమక్క.
సోమక్క. ఏం చేస్తుంటారమ్మా మీరు?
ఇంటికి యజమాని నేనే.
ఇంటికాడ అందరు నా మాటనే వింటారు. ఇంటికి యజమాని నేనే.
నేను ఏం చేయను, నేను ఇంటికి నేను ఏం చేయను నేను.
బియ్యం అడిగినా వచ్చేసరి పెట్టాలా గంజి పెట్టాలా? బియ్యం అడిగినా వచ్చేసరి పెట్టాలా గంజి పెట్టాలా?
గంజి పెట్టుకో.
చూశారు కదా, చిన్న లేదు పెద్ద లేదు, ముసలోళ్ళ కాడ నుంచి కూడా మొత్తం ఆడవాళ్ళదే గ్రిప్ ఉన్నది. మనకు న్యాయం జరగాలి, ముందుకు సాగాలి మనం.
బావా, ఏంది బావా నువ్వు బట్టలు పిండుతాను ఏంది బావా ఇంట్లో అక్క ఉండంగా?
ఆ. ఏం చేద్దాంరా బామ్మర్ది, ఈ అక్క చేసుకున్న కంచెలు ఈ కష్టాలు తప్పుతలేవురా. ఉన్న పొలం బాయే అంత ఆగం ఆగం రా.
పొలం పోయిందా?
పొలం పోయి.
ఎట్లా పోయింది బావా?
ఏం లేదురా, ఇక అది మొత్తం దానికి బట్టలకు బాతలు పెట్టుడే అంత సగం అయిపోయింది. ఇక ఉన్నదేమో నాకు మందుకు అయిపోయింది. ఏం లేదురా, ఇక అది మొత్తం దానికి బట్టలకు బాతలు పెట్టుడే అంత సగం అయిపోయింది. ఇక ఉన్నదేమో నాకు మందుకు అయిపోయింది.
పులి లెక్క ఉండేటోని పిల్లి అయిపోయినట్టున్నావు బా.
ఏం చేద్దాం, ఊళ్ళో బొచ్చడు పలుకుబడి ఉన్నది. నమస్తే అంటాడు, నమస్తే అంటాడు. ఇప్పుడు నమస్తే ఒక్కడు కూడా పెడతలేడు.
అయ్యో బావా, ఎంత కష్టం వచ్చింది బావా నీకు.
ఏం చేద్దాం రా.
బావా, అక్క అన్నది అంత పక్క పెట్టు కానీ మరి నీకు ఏమన్నా పొలం గిట్లా భూమి జాగిట్ల ఏమన్నా ఉన్నాయా బావా?
ఇదంతా మనదేరా ఒకప్పుడు.
మరి ఇప్పుడు
మరి ఇప్పుడు?
ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చిన, ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చిన.
ఓ
అదా తాళానికి అమ్ముకొస్తుంది.
ఇక గవర్నమెంట్ అప్పుడు అడిగిర్రు, ఇక ఇచ్చిన. ఇక ఏం చేద్దాం మరి, పోనీ బతకని.
చూసారా, మన మగవాళ్ళు గవర్నమెంట్ కూడా సాయం చేసేంత శక్తి ఉన్నది మన వాళ్ళలో బావా. మరి ఇప్పుడు నీకు ఏమైనా కావాలనుకుంటున్నావా ఇంకా?
మీ అక్క నుంచి ఒక స్వేచ్ఛ కావాలరా, మీ అక్క నుంచి ఒక స్వేచ్ఛ కావాలరా, అంత మించింది ఏం లేదు.
స్వేచ్ఛను.
అంటే అక్కతో ఉండవా ఇక?
అక్కతోటి ఉంటా కానీ నేను ఉంటాను కానీ ఆమె నాతోటి ఉంటలేదు కదా, రద్ది రద్ది చేస్తాను ఎంత చేసినా.
కష్టాలు మనుషులకే వస్తాయి బావా.
ఏం చేద్దాం.
చూశారు కదా, మీరు కూడా మారండి, మగవాళ్ళకి కొంచెం స్వేచ్ఛ ఇవ్వండి.
ఇప్పటి వరకు అయితే ఇంట్లో వాళ్ళ సమస్యలు తెలుసుకుందాం. ఇప్పుడు పొలం కాడ పోయి పొలం ముచ్చట్లు తెలుసుకుందాం.
అబ్బా, కడుపులంతా పిసుకుతుందిరా.
నేను అందుకే లేట్ లైట్ బిర్యానీ వద్దురా అని చెప్తాను. నా మాట వింటావా? ఎప్పుడు చూడు 2 గంటలు 3 గంటలు తినిపిస్తావు.
ఓ గాడి చెరువు ఉన్నట్టున్నది, ఫస్ట్ అడిగి పోయిద్దాం పా.
ఇప్పుడు చూడు నాకు కూడా అవుతుంది.
ఓ పారా పారా, లాగులో పడుతుందిరా. బా.
అరే ఓ పొలాల పని చేస్తారు వాళ్ళని ఇంటర్వ్యూ దారా.
ఇది పర్ఫెక్ట్. ఇప్పుడు కొంచెం కడుపు ఖాళీ ఉన్నది మచ్చా.
అందుకే లేట్ నైట్ బిర్యానీ తినొద్దు అనేది. నా మాట వినవు. 3 గంటలకు 4 గంటలు తినిపిస్తావు ఇప్పుడు.
ఎంతసేపు మంటలు మంటలు వెళ్ళే తెలుసా?
ఇప్పుడు
ఎంతసేపు మంటలు మంటలు వెళ్ళే తెలుసా?
అట్నే ఉండాలిరా నీకు. ఇంకొంచెం మసాలా కావాలా?
ఓ లచ్చవ్వా, పొలాలకు వింత మనుషులు వచ్చిర్రే.
వింత మనుషులా?
అందుకే ఇట్లా డ్రెస్సులు వేసుకోకనేది.
బఫూనాలు ఎక్కువ నువ్వురా. కాదు కాదు కాదు, మేము సిటీ నుంచి వచ్చిన వాళ్ళం.
మేము కూడా మనుషులమే.
అవునా, మాకేమైనా పైసలు ఇస్తారా అయితే?
అట్లా కాదవ్వా, పైసలు అయితే ఏం కానీ కొన్ని ప్రశ్నలు అడుగుతాం.
ఫ్రీగా చెప్పా.
ఏయ్, నాకు కొన్ని పైసలు కావాలంటారా?
తర్వాత ఇంటర్వ్యూ చేసినాక ఇద్దాం తీ అక్కకి.
కొన్ని ఇంటర్వ్యూ అయిపోయినాక ఇస్తాం, కొన్ని ప్రశ్నలు అడుగుదాం, సరేనా?
సరే.
చెప్పండి అమ్మా, పొలంలో పనిచేస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుంది? మంచిగానే అనిపిస్తుంది. ఎలా అనిపిస్తుంది? మంచిగానే అనిపిస్తుంది.
ఓ నువ్వు నా బూటి బురద అంటే ఏంది? షట్.
ఓ my God.
ఆ బాడుకో, ఈ బురదల నుంచి వచ్చే బియ్యమే కదరా నువ్వు తినేది, బురద అంటిందంటానావా? బాడుకో, ఈ బురదల నుంచి వచ్చే బియ్యమే కదరా నువ్వు తినేది, బురద అంటిందంటానావా?
అట్టని మొత్తం రుద్దుకోమంటావా?
లేకపోతే
సరే సరే అమ్మా, వదిలేసి కానీ చెప్పండి అమ్మా, మీకు ఇలా పొలంలో పనిచేస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది? మీకు జీతం ఎంత ఇస్తున్నారు? మీకు పైసలు ఎంత ఇస్తున్నారు?
ఆవురా చెప్పేది తింటావా ఫస్ట్? ఎందుకు కొడుతున్నావురా లడా లడా? ఆవురా చెప్పేది తింటావా ఫస్ట్? ఎందుకు కొడుతున్నావురా లడా లడా?
సరే మీరు చెప్పండి అమ్మా, మీకు కూలి ఎంత ఇస్తున్నారు పొలం పనికి వస్తే?
ఆ పైసలు.
చూసారు కదా, వీళ్ళు ఎంత కష్టపడి కూలి పనికి వచ్చినా కూడా వీళ్ళు కూలి పైసలు ఇవ్వడం లేదట.
ఏ ఆగురా బాడుకో, ఆగురా బాడుకో. నేను చెప్పేలో పైన ఆగుతారా మీరు? మీకు మీరు ఏదో సృష్టించుకుంటారేంద్రా? అరే ఈ పొలం అంతా నాదేరా బాడుకో, కూలి పైసలు అంటారేంద్రా?
ఓకే అమ్మా, ఓకే.
నన్ను అడిగిన చాలు కానీ కాడ లచ్చ ఉంటుంది, మా లచ్చవని అడుగు పోర్రి, మంచిగా చెప్తుంది మీకు.
ఓకే ఓకే.
ఓకే.
ఏ ఆగుర్రా, పైసలు ఇస్తున్నారు కదరా ప్రశ్నలు వేసి.
నువ్వు బాగా చెప్పినా పైసలు ఇస్తారు నీకు.
ఓ ఆన్సర్ కరెక్ట్ చెప్పలే.
ఈ ఊర్లో నుంచి ఎట్ట పోతారు నేను చూస్తారా?
నడుచుకుంటూ పోతాం,
ఊర్లో నుంచి ఎట్ట పోతారు నేను చూస్తారా?
నడుచుకుంటూ పోతాం. అబ్బా అమ్మా, లచ్చమ్మంటే మీరేనా?
మీరే రవ్వాలి వచ్చావంటే ఈ పొలం మీదేనమ్మా.
నేనే. నాదే.
అరే చూశారు కదా, ఈ పొలంకి ఆమె రంది మీద కూర్చున్నది. ఈ పొలం పంట పండడం లేదని అమ్ముదామని చూస్తుంది. ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే చెప్పండి, మనం లచ్చమ్మకి అమ్మి పెడదాం.
అరే బాడుకలరా, నేను చెప్పినారు నేను పొలం అమ్ముతానని. అరే నాకేదో ఎండ కొడుతుంది, అలసిపోయి అలసిపోయి కూకున్నా, నేను పొలం అమ్ముతానని మీకు చెప్పినారా నేను?
మనమే అనుకున్నాం, మీరు అట్లా ఉండేసరికి అనుకున్నాం.
చెప్పండి అమ్మా, మీకు ఈ పొలం పంట పండిస్తుంటే పైసలు చాలా వస్తున్నాయని చాలా మంది చెప్తున్నారు. రైతులకు చాలా పైసలు బాగా వస్తున్నాయని చెప్తున్నారు.
కొడుక నీకు చెప్పింది ఎవర్రా, వాడిని చెప్పనుకుంది అంత తీసుకురాపో అని. పొలం చక్కగా వండక మాలాంటి రైతులు ఎంతో మంది ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతారు. అప్పులు అవుతానే కానీ లాభాలు అయితే ఏముంటలేవు.
మరి ఎందుకు చేస్తున్నావు అమ్మా ఇంత నష్టం వస్తే? మాలాగా ఆయన ఏదో ఒక జాబ్ చేసుకోవచ్చు కదా.
మాలాంటి రైతులు పండిస్తే కదా మీరు తినేది. మేము కూడా పండియకపోతే మీకు అన్నం ఏ నుంచి వస్తుందిరా?
కరెక్టే కదరా అది కూడా.
I'm also educated person.
మరి ఎందుకు చెప్తారమ్మా ఈ పని?
ఆ సిటీలో ఉండడం కన్నా నా పల్లెటూరులో నా భూమిలో మంచిగా పంట పండించుకోవడమే అది చాలు నాకు.
ఓ.
మీలాంటి రైతులకి శతకోటి వందనాలు తల్లి. మనకు ఈ రైతులు లేకపోతే మన దేశం మొత్తం శూన్యం అయిపోతుంది. ఇలాంటి రైతులు ఉన్నందువల్లనే మనం ఈ నేడు కూడు తింటున్నాం. ఇలాంటి రైతులకి వందనాలు పలకాలి ఫస్ట్. పక్క.